కొత్తవారు ట్రెండింగ్లోకి రావాలంటే కష్టపడాలేమోగాని స్టార్ హీరోలు ఎటు కదిలినా వార్తే. కొన్నిసార్లు వాళ్లు వార్తల్లో ఉండటానికి వాళ్లు ఆ మాత్రం కూడా కదలక్కర్లేదు, మిగిలిన వారి మాటల్లో వినిపిస్తే సరిపోతుంది. ఇప్పుడు Yash పేరు అలాగే ట్రెండ్ అవుతోంది. Yash పేరు కర్ణాటకలో జస్ట్ నేమ్ కాదు, అదో బ్రాండ్. పాన్ ఇండియా రేంజ్లో ఇప్పుడు కర్ణాటకి జబర్దస్త్గా రిప్రజెంట్ చేస్తున్నారు Yash. Yash పేరు కర్ణాటకలో జస్ట్ నేమ్ కాదు, అదో బ్రాండ్. పాన్ ఇండియా రేంజ్లో ఇప్పుడు కర్ణాటకి జబర్దస్త్గా రిప్రజెంట్ చేస్తున్నారు Yash. ఆయన తల్లి కూడా నిర్మాతగా మారారు. Yash తోనూ మీరు సినిమాను నిర్మిస్తారా అనే ప్రశ్న ఎదురైంది ఆమెకు. అదన్నమాట సంగతి. కడుపు నిండిన వారికి అన్నం పెట్టను. Yash దగ్గర బాగానే డబ్బులున్నాయి. తనకు ఎలాంటి సినిమాలు కావాలంటే అలాంటి సినిమాలు తీసుకోగలడు అని అతని తల్లి చెప్పిన మాటలు విన్నారుగా. ఈ మాటలు బాగా వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. పక్కా మాస్ లుక్లో కనిపించడం Yash కి ఇష్టం. మాస్ కంటెంట్ కే జనాలు కాసులు కురిపిస్తారని బాగా ఫిక్స్ అయ్యారు Yash. అందుకే ఆ తరహా సినిమాలు తీసుకుంటున్నారట. ఈ విషయాన్ని కూడా చెప్పేశారు ఆయన మాతృమూర్తి. Yash తల్లికి ఆయన్ని స్టైలిష్గా చూసుకోవాలంటే ఇష్టమట. స్క్రీన్ మీద అలా కనిపిస్తే నువ్వు తప్ప ఎవరు చూస్తారంటూ Yash సరదాగా ఆట పట్టిస్తారని చెప్పారు Yash Mother. ప్రస్తుతం టాక్సిక్ నార్త్ రామాయణ్తో బిజీగా ఉన్నారు Yash. Next year back to back రెండు సినిమాలతో ప్రేక్షకులను అలరించడం ఖాయం అన్నమాట.